మేము సూది దారం పెట్టు. ఎలా ఉన్నాయి చూడండి, బాగున్నాయా? 3 కలర్స్ ఎందుకంటే స్టిచ్ చేసింది అమ్మాయి. పింక్ తెచ్చుకోవాలి రెడ్ కలర్లో, కాకపోతే అమ్మాయి రెడ్ తెచ్చుకుంది. పింక్ సిగ్నల్ కట్ అవుతుంది. చూడండి, ఇటు టర్న్ చేస్తా మొత్తం. మనం ఊక్స్లు ఎలా వేస్తాము కాజాలకి, కాజాలు ఊక్స్లు ఎలా కుడతామో అలాగే కుట్టుకోవాలి. కట్ అవుతుంది. ఇది 3 కలర్స్, 4 కలర్స్ ఉంది. Light green, blue, pink, sky blue. ఆ అమ్మాయి బ్లూ రెడ్ తెచ్చింది, పింక్ బదులు గ్రీన్ తెచ్చింది.